Welcome to Bahujana Varadhi News. Please watch. బాలాయపల్లిలో సాయిబాబా మందిరం నిర్మాణానికి భూమి పూజ.
నెల్లూరు జిల్లా గూడూరు మండలం కందలి గ్రామానికి చెందిన తాళ్లూరు ప్రసాద్ నాయుడు, తాళ్లూరు రవీంద్ర నాయుడుల దంపతులు బాలాయపల్లిలో సాయిబాబా మందిరం నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ స్వగ్రామమైన బాలాయపల్లిలో తమ తండ్రి తాళ్లూరు రమణయ్య నాయుడు జ్ఞాపకార్థం సాయిబాబా మందిరాన్ని నిర్మించడం జరుగుతుందన్నారు. మందిరం నిర్మాణం కోటి రూపాయలు అంచనాతో ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు పద్మనాభ చౌదరి, రాయి విజయ్ కుమార్, రాయి మస్తాన్ నాయుడు, రాయి సత్యనారాయణ, తాళ్లూరు ప్రసాద్ నాయుడు, పల్లాంటి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.